Hi friends, good morning అందరికీ. ఇవాళ సండే కదా, హ్యాపీ సండే పిల్లలకి అందరికీ. ఈరోజు సండే కాబట్టి రెస్ట్ ఉంటుంది, కానీ మా లేడీస్కి మాత్రం రెస్ట్ ఉండదు. సండే ఇంకా ఎక్కువ ఉంటాయి పనులు. సరే ఎలాగైనా చేయక తప్పుతుందా అని చెప్పేసి నిన్న ఈవినింగ్ మాకు వడగళ్ళ వర్షం పడిందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా చెట్లన్నీ పచ్చదనంతో నిండిపోయాయి. చెట్లు కాస్త ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే మార్చి నెల స్టార్ట్ అయినప్పటి నుంచి ట్వంటీ డేస్ నుండి ఇలా ఆకులు చూడండి, ఇక్కడ అన్నీ ఎండకు ఎండిపోయాయి. ఇక ఆ ఎండిపోయిన మొక్కలకి వర్షం పడేసరికి కొంచెం ఊపిరి పీల్చినంత పని అయ్యింది. ఇక ఒక్కరోజు వర్షానికి ఇరవై రోజుల ఎండ ఎక్కడ పోయిందో అనిపించింది. సండే కదా అని మా ఇంట్లో వాళ్ళు ఈరోజు సండే కదా ముగ్గులకి ఏమీ వేయొద్దులే అంటే, నేనేమన్నానంటే డైలీ లాగే సండే కూడా ముగ్గులు వేసుకోవాలి. ఎందుకంటే సండే అంటే సన్ అంటే సూర్యుడు, సూర్యుని యొక్క డే కాబట్టి సండే రోజు కంపల్సరిగా ముగ్గు వేయాలి. అసలు మనం ప్రతిరోజు ముగ్గులు వేసేది కేవలం లక్ష్మీ మాత అనుగ్రహం కోసమనే కాదు, సూర్యుని కోసం కూడా. మనం వేసే ప్రతి ముగ్గు మొదటగా చూసేది సూర్యుడేనంట. కాబట్టి సూర్యుడు రాకముందుకే తెల్లవారుజామునే ముగ్గు పెట్టాలి. సూర్యుడు వచ్చిన తర్వాత కసు చిమ్మడం, నీళ్ళు చల్లడం అలా చేస్తే సూర్యుని ముఖం మీద కసు ఊడ్చి నీళ్ళు చల్లినంత పని అంట. అలా ఎప్పటికీ చేయకూడదని నేను ఒకసారి యూట్యూబ్లోనే తెలుసుకున్నాను. కాబట్టి ఇంకా అది విన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ లేటుగా ముగ్గు వేయను. ఎప్పుడో ఒకసారి అయితే లేట్ అవుతుంది, కానీ కంపల్సరీ ఉదయాన్నే ముగ్గు పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే ఇక్కడ చూడండి, పోయిన వారం మేము డజన్ గుడ్లు తీసుకున్నాము. అందులో సిక్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా సిక్స్ ఉన్నాయి. అవి బాగున్నాయా పాడయ్యాయా అని నేను ఇక్కడ టెస్ట్ చేస్తున్నాను. అందులో ఫైవ్ గుడ్లు అడుగున ఉన్నాయి, ఒక వన్ గుడ్డు మాత్రం పైకి తేలింది, అంటే అది తేలికగా అయిపోయింది. అందులో సొన పాడై ఉంటుంది కాబట్టి ఆ గుడ్డును పక్కకు తీసాను. ఇంకా మిగిలిన ఫైవ్ గుడ్లు కూడా పూర్తిగా ఫుల్గా బరువుగా లేవు, లైట్గా ఉన్నాయి. అంటే నిలబడి ఉన్నాయి చూడండి వాటర్లో. అవి అడ్డంగా పడుకొని ఉంటే అప్పుడు మంచిగా ఉన్నట్లు, కానీ కొద్దిగా నిలబడి ఉన్నాయి అంటే హాఫ్ బాగున్నాయి, హాఫ్ పాడవబోతున్నాయని. ఇక ఈ గుడ్డ అయితే ఇక పూర్తిగా పాడైపోయింది, అందుకే దీన్ని తీసి పక్కన పెట్టాను. అది గులాబీ చెట్లకి వేస్తాను. ఇదిగోండి ఆ పాడైపోయిన గుడ్డు. ఇక మళ్ళీ నిన్న మా వాళ్ళు మళ్ళీ అర డజన్ డజన్ గుడ్లు తీసుకున్నారు. అందుకు ముందుగా ఉన్న మిగిలిపోయిన అర డజన్ గుడ్లని ఈరోజు కర్రీ చేద్దామని అవి పక్కకు తీసుకున్నాను. నిన్న కొన్నవి కూడా ఒకసారి టెస్ట్ చేసి చూశాను, అన్ని గుడ్లు బాగానే ఉన్నాయి. నేను ఎప్పుడు గుడ్లు తీసుకున్నా వాటర్లో వేసి టెస్ట్ చేస్తాను, బాగున్నాయా లేవా అని. పాడైపోయింటే అవి వండను. ఇక్కడ చూడండి మా ఇంటి పక్కన పిల్లలు మా పిల్లలతో పాటు షేర్ చేసుకొని తినాలని చెప్పేసి వాళ్ళ మమ్మీ దోశ చేసిందని దోశ చట్నీ తెచ్చుకున్నారు. మా వాళ్ళు చపాతీ కర్రీ, ఎగ్ కర్రీ పెట్టుకొని తింటున్నారు. వీళ్ళది వాళ్ళకు ఇచ్చి వాళ్ళు వీళ్ళకి ఇలా షేర్ చేసుకొని తింటున్నారు. Sunday అయినా వీళ్ళు స్కూల్లో లాగానే షేర్ చేసుకొని తింటున్నారు. ఇంకా వాళ్ళందరికీ పెట్టేసి మా వారికి పెట్టి నేను నిన్న మాకు వడగళ్ళ వర్షం బాగా కురిసిందండి. ఇక ఎండలు స్టార్ట్ అయ్యాయని మేము చాలా సఫర్ అవుతుండగా సడన్గా ఈ వర్షం అనుకోకుండా పడింది. లేదంటే డైలీ ఈ వేడికి తట్టుకోలేక మేము మిద్దె పైన స్లాబ్ మీద నైట్ టూ డేస్ నుండి వాటర్ తీసుకెళ్ళి పోస్ పోసేవాళ్ళము స్లాబ్ మీద. అలా పోయడం వల్ల నైట్ పడుకునేటప్పుడు స్లాబ్ కూల్ అవుతుందని, వేడి గాలి రాదని చెప్పేసి అలా చేసేవాళ్ళము. కానీ సడన్గా నిన్న ఈవినింగ్ వర్షం బాగా పడింది. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడి ఉంటుంది. అది కూడా వడగళ్ళ వర్షం. వడగళ్ళ వర్షం అనేది నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం. నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు నిజంగానే. ఫస్ట్ టైం నిన్న చూశాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ హ్యాపీలో ఆనందంలో వీడియో నీట్గా తీసుకోలేకపోయాను. అది కాక మా సోఫాలో వాటర్ ఎక్కువగా పడుతున్నాయి, మొబైల్ మీద పడడం పడడం వల్ల నేను వీడియో తీయలేకపోయాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ మా ఇంటి బయట ఉన్న చెట్లు. ఇవన్నీ వర్షం పడేసరికి పచ్చదనంతో బాగా మార్నింగ్ లేవగానే ఇదంతా చాలా కలర్ఫుల్గా గ్రీన్గా కనిపిస్తున్నాయి.
ఎన్ని రోజులు ఎండ పెట్టినా ఒక్కరోజు వర్షం పడితే చాలు. ఇక్కడ చూడండి, మా పిల్లలు పక్షులకి వాటర్ పెట్టారు. Thank you friends. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.